నన్ను సంవత్సరం విడిచిపెట్టిపోతుండేమో. కొడుకరా కొడుక కొడుకరో అయ్యన్నా,
కొడకరారా కొడకా కొడకరో అంటన్నా,
కొడుకరారా కొడుక నా కొడుక అంది.
కొడకరారా కొడకా నా కొడకా.
నువ్వు పెద్ద పెరిగినావో ఓ కొడుక, బుద్ధిగా వచ్చి భూమంటూ వస్తే
నన్ను పంపి. సెండ్ చేసుకుంటాను ఇక.
బుద్ధిగారావతి భూవంటూ వస్తే
నా కొడుక అంటే నీకు పెద్ద మరియు బుద్ధిగాను వచ్చినాడు. ఇవాళన్న తండ్రి నిర్వంగా అగో బాబు అని పిలువంగా నీ భార్య తగల్ల నిల్లుడు కొడుక, నీ చెల్లె పైన కొడుక, నీ తల్లి పైన కొడుక,
నీ చెల్లె పైన కొడకా, నీ తల్లి పైన కొడకా, ఐదేళ్ళ కొడకవు
నా కొడుకు నా కొడుకు నాయన, నా కొడుకు దేవునికి ఇచ్చినట్టు నీ ఎంటికనిచ్చి కొడుక, నా గతి పెట్టి 10 మందిని నిద్రపోతాను ఆ కొడుకు. నీకు బుద్ధిగా నా వచ్చి
బుద్ధిగారావతి భూమంటూ వాసి నీ బాబు వాది కట్టే నీ బాబు దొరకర కొడక.
బాబు అది కట్టే నీ బాబును దొరకర కొడుకు. ఓ బాబా ముత్యాల కన్నే నా ప్రాణం పోతుంది దేవి. కొడుకులు ఎట్లా పెంచుకుంటావో, బిడ్డలు ఎట్లా ఆడుకుంటావో, మన పిల్లల పైన బాబా నేను వెళ్ళిపోతా ఉన్నా.
నా పిల్లల పైన బాబా నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఓ బావా నా ప్రాణం పోతుందని రంది పెట్టుకోకు, రెండు పెద్ద రోగం బావా, నువ్వు రంది పెట్టుకుంటే నీ ప్రాణం పోతే బాబా మన పిల్లలాగా అవుతారు.
రంది పెట్టుకుంటే ప్రాణం పోతే బాబా మన పిల్లలాగా అవుతారు, మన పిల్లల పైన బాబా.
అయ్యో పిల్లల పైన బావా ఎవలారా ఎవలారో ఎవలారో ఎవలారో
ఎవలారా ఎవలారా ఓ ఎవలారో ఎవలారా,
ఎవలారా ఎవలారో ఎవలారో ఎవలారో
ఎవలారా ఎవలారా ఓ ఎవలారో ఎవలారా.
రాజా రాజురా అయ్యో
రాజానా రాజురా అయ్యో రామా రాఘవరాజా. ఇక విలవిల ఒట్టుగా ఓ ఎవలారో ఎవలారా.
ఎవలారా.
అంటే ప్రాణమే ఓ ఎవలారో ఎవలారా.
కన్న తల్లికి జాలి గుండె చల్లమంటున్నావే అమ్మా.
ఏ
తల్లి ముత్యాల కన్ను గుండె వలిగిపోవడ్డనా. కొడుకులు కొడుకులాడి ప్రాణానికి తెచ్చిన్నారావు. నాడి ప్రాణం పోయినాక నీ జీవనం పోయినాక నేనెవరి కొరకు బతకాలి, నేనెందు కొరకు బతకన్నయ్యా? అందుకొరకన్నాడు నాదా. గుళ్ళె దేవుడుంటే గుడి శృంగారం అన్నారు, పల్లె పంతులుంటే బడి శృంగారం అన్నారు, ఇద్దరాలు మొగలు ఇంటి లోపల ఉన్నప్పుడు ఇల్లు శృంగారం అన్నారయ్యా. తల్లి భర్త మీద పడ్డది రావో దేవుడా,
తల్లి భర్త మీద పడ్డదిరా ఓ దేవుడా,
భర్త మీద పడ్డది రావో దేవుడా.
తల్లి భర్త మీద పడ్డదిరా ఓ దేవుడా, నా నాదరవే ప్రాణనాథ ఓ నాదా,
ఎక్కడెళ్ళి పోతే అయ్యా ఓ నాదా,
ఇక ఎక్కడెళ్ళి పోతివయ్యా ఓ నాదా,
నాదా ఏ రాజ్యాల పోతే అయ్యా ఓ నాదా,
నాద ఎక్కడ పోతివయ్యా ఓ నాదా,
ఇయ్యా భర్త లేని ఆడదంటే ఓ నాదా,
ఇక భర్త లేని ఆడినంటే ఓ నాదా,
నాదా బండల్ల బండగాదే ఓ నాదో,
అయ్యో బండల్ల బండగాదే ఓ నాదా,
ఇయ్యా మొగుడు లేని ఆడదంటే ఓ నాదా,
ఇక మొగుడు లేని ఆడినంటే ఓ నాదా,
ఇయ్యా మొద్దుల్ల వద్దు నాదా ఓ నాదా,
నాదా పొద్దున పొద్దునాదా ఓ నాదా,
నాదా బండేడు కుంకుమాడే ఓ నాదా,
నాదా బండేడు కుంకుమారే ఓ నాదా,
నా బండల్ల వద్దు నాదా ఓ నాదో,
నువ్వు బండల్ల పోతిరావా ఓ నాదా,
ఇయ్యా చేతికేడు కాదులయ్యా ఓ నాదా,
నా చేతి కాదులయ్యా ఓ నాదా,
ఇయ్యా సిరల్ల వద్దు నాదా ఓ నాదా,
నాదా తెరల్ల పోతిరావా ఓ నాదా,
నన్ను ముండల్ల ఉండనయ్యా ఓ నాదా,
నన్ను ముండల్ల ముండలయ్యా ఓ నాదా,
ఇయ్యా ముండాలు చేసినావా ఓ నాదో,
నన్ను ముండాలు చేసిరావా ఓ నాదా,
ఇయ్యా రండల్ల రండనయ్యా ఓ నాదా,
నన్ను రండల్ల రండలయ్యా ఓ నాదా,
ఇయ్యా రండాలు చేసినావా ఓ నాదా,
నన్ను రండాలు చేసిరావా ఓ నాదా,
ఇయ్యా మన కొడుకు చిన్నవాడే ఓ నాదా,
నాదా మన కొడుకు చిన్నవాడే ఓ నాదా,
నువ్వు బిడ్డ ముఖము చూడలేదే ఓ నాదా,
నువ్వు బిడ్డ ముఖం చూడలేదే ఓ నాదా,
నాదా బిడ్డ మీద ప్రేమ నాదా ఓ నాదా,
నా బిడ్డ వీధి ప్రేమనాదా ఓ నాదా,
ఇయ్యా నాద నీకు తీరపాయే ఓ నాదో, నిన్ను బాబాని విలువలేదే ఓ నాదా,
ఇక నాద నీకు తీరపాయ ఓ నాదా, నిన్ను బాబాని లేవలేదే ఓ నాదా,
ఇయ్యా నీ భ్రమ తీరపాయే ఓ నాదా,
నాదా నీ భ్రమ తీరపాయే ఓ నాదా,
నిన్ను ఏ దేవుడు కొంటావా ఓ నాదా,
నిన్ను ఏ దేవుడు కొడతావాయే ఓ నాదా,
నిన్ను ఏ దేవుడు పిల్లరాదా ఓ నాదో,
నాదా ఏ దేవుని గుల్లరాదా ఓ నాదా,
నేను ఎత్తి మళ్ళీ పోతున్నాడే ఓ నాదా,
నేను ఎత్తి మూసినానే ఓ నాదా.
మన పిలగల్ల బాధలయ్యా ఓ నాదా,
నానా పిల్లగల్ల బాధలయ్యా ఓ నాదా.
ఇక బాధలెవరు చూడవాలే ఓ నాదా.
నాన్న బాధలెవరు చూడవాలే ఓ నాదా.
మన పిలగల్ల కట్టమయ్యా ఓ నాదో,
నానా పిల్లల కష్టమయ్యా ఓ నాదా.
ఇక కట్టెవరు చూడవాలే ఓ నాదా.
నాన్న కష్టమెవరు చూడవాలే ఓ నాదా.
ఇక రేపు రేపాటి కల్లా ఓ నాదా,
నాన్న రేపు రేపాటికల్లా ఓ నాదా.
నేను ముగ్గురున్న కాడికయ్యా ఓ నాదా,
నేను ముగ్గురున్న కాడికయ్యా ఓ నాదా.
నా ముచ్చటాకు నేను పోతే ఓ నాదో, ఇక ముండకే ముచ్చడాని ఓ నాదా,
నేను ముచ్చటాకు నేను పోతే ఓ నాదా. గాల ఉండకే ముచ్చటాని ఓ నాదా.
ఇక ముంగడ ముచ్చట పెట్టునయ్యా ఓ నాదా,
నా ముంగడ ముచ్చట పెట్టి రాదా ఓ నాదా.
ఇక వెనక ఎక్కిరిద్దరయ్యా ఓ నాదా,
నన్ను వెనక ఎక్కిరిస్తారయ్యా ఓ నాదా.
ఇక నలుగురున్న కాడికయ్యా ఓ నాదా,
నేను నలుగురున్న కాడికయ్యా ఓ నాదా.
ఇక నవ్వుటానికి నేను పోతే ఓ నాదా,
నవ్వులను నేను పోతే ఓ నాదా.
ఇక రండకేమో నవ్వుడాని ఓ నాదో,
నాదంటకేమి నవ్వుడాని ఓ నాదా.
ఇక పేరు నల్ల పెడతారయ్యా ఓ నాదా.
నన్ను పేరు నాద పెడతారయ్యా ఓ నాదా.
చూడుండి ఎవలాల అక్కలాల లకించేడి దాదలాల, కన్ననాడు కొడుకులు పెంచినాడు కొడుకులు, మంచంలో పడ్డనాడు 10 రోజులు అరుచుకున్నాక కొడుకుల కాటత్తది. అత్తగారి ఇంటికంచెల బిడ్డలు రావంగానే 4 రోజులు ఉంటారు, నా సంసారం నాకైతుందని పోతారమ్మా. ఏ గుడిసెలున్నా భర్తకు భార్య తోడు, భార్య భర్త తోడు అంటారే అవ్వలాల. భర్త లేని ఆడదానికి బదనాలు తప్పబోవు, భార్య లేని మొగోడికి బాధలు తప్పబోవా. నాదా రేపు రేపటి కల్లా నాకు కట్టవద్దే, ఇక నా కట్టవు నాదు ఎవరు చూడవాలే, ఇక నా బాధలు నాదా ఇక ఎవరు చూడవాలే, ఇక నీతో వారాదు, ఇక తొవ్వ చూసుకొని ఇక నువ్వు పోతీవయ్యా, నాకు ఎన్నడు తెల్లవారు, నాకు ఎన్నడు వద్దు,
ఇక నాగడ్డము నాదా. ఇక ఎవరు చూడవాలే. ఇక నా బాధ రాదా. నాద ఎవరు చూడవాలే. ఇక నేతవ్వ రాదా. ఇక తవ్వ చూసుకొని ఇక నువ్వు అయ్యా. నేను తెల్లవారు నాకు ఎన్నడు వద్దు
నాకు కొడుకు పుట్టిండాని, నాకు బిడ్డ పుడతాదాని, ఇక సంబరపడితే
ఇక కొడుకు పుట్టిందాని ఇక బిడ్డ పుడతాదాని సంబరపడితే రాదా.
ఇక సంతోషపడితే, ఇక నా సంబరం రాదు, ఇక తల్లి బాగుండిందే, ఇక ఎండకాలం వచ్చే, ఇక చెట్టు చెట్టుకు నాదా, ఇక దీవు ఉండే నాదు, ఇక నాకు దీవే నాదా, ఇక దీవు లేకపోయే ఇక గుట్ట గుట్టకు నాదా, ఇక జీవం ఉండే నాదో, ఇక నాకు దీవే నాదా, ఇక జీవు లేక పాయే, ఇక కొడుకు చిన్నవాడు, ఇక బిడ్డ పుడితే నాదో, ఇక బాబాని పిలిచడోల్లా, ఇక మగ మల్లా నాదా, ఇక నువ్వు చూడు వాడి, ఇక నువ్వు పోతీవానే, ఇక ఏ దొంగ నాదా, ఇక తోడత్తరాను, ఇక ఏ దారి నాదా, ఇక దారి వస్తావు నాదా.
సంతోషపడితే నా సంబరం రాదా. చలివాగు నిండే నిండే కాలం చెట్టు చెట్టుకు నాదా. జీవుండే నాదా. ఇక నాకు తీరే నాదా. ఇక దేవుడు
రేపు రేపటి కల్లా కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా కష్టకాలం వచ్చిందా అని అవ్వయ్య ఉండబడిగా నేను అవ్వయ్య ఇంటికి పోతున్నా, అన్న నమ్ములు ఉండబడిగా నాదా నేను అన్న నమ్ములు ఇంటికి పోతున్నా. కన్న తల్లి ముత్యాల కన్నె భర్త మీద పడి కలకల కల కంట నీరు తీస్తున్నది. ఆగో కలకల కల కంట నీరు తీయంగా కోటి వేల మంది ప్రజవాళ్ళు ఏనాడు వస్తున్నారో, ఓ తల్లి ముత్యాల కన్నే, ఏడ్చిన నీ భర్త తిరిగిరాడు, తుడిచిన నీ భర్త తిరిగిరాడు. మానవునికి వెయ్యేళ్ళున్న ఏడు తప్పబోదు, నూరేళ్ళున్న సావు తప్పబోదేమ్మ. నీ భర్తను దానం చేస్తావా అని అలనాటి కాలం లోపల సుంకరి మల్లన్న వచ్చి వెలివాడ పట్టమంటే మాదిగవాడకి వెళ్ళిపోయి ఆగో రెండు నిలువులు ఆరు అడ్డాలు తీసుకొచ్చి ఆడగట్టి ఆడగట్టి రాజ్యాన రాజు తడిపెడి తడిపెడి తాను మోసి పుట్టవ కొత్త బట్టలు తొడిగిచ్చి ఆగో శాలింటి బట్టతోని కుమ్మరింటి కుండతోని కన్న కొడుకు వరాల మారాలు చేత కుండ పట్టించుకొని గోవిందాని.
ఆనాటి కాలం లోపట ఓ నాయనా ఓ తల్లి నువ్వు బాధపడబోకు, ఇవాళ నీ భర్తను కట్టదనం వేస్తానా నీ సుంకరి మల్లన్ననే అమ్మా. రానా నా కొడుక వరాల మహారాజాని ఆ కన్న కొడుకు చేత అగ్గిగోత్రం పట్టించుకొని ఈ వల్ల శరీర మార్గం చేస్తానా నీ నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటా నీ రాజా మిదిగో కమలాల గోపాల బాల నీ రాజా మిదిగో. అయ్యో గోవింద అన్నరమ్మ తేడాలు లేపినారా, అరే గోవింద అన్నరేమో తేడాలన్నా లేపినారా, ఎత్తుకోను నలుగురే.
సాగనంప 10 మందిరా. అయ్యో ఎత్తుగోలు నలుగురేమో సాగనంప 10 మందిరా.
ఎత్తుకోలు నలుగురేమో సాగరంప 10 మందిరా.
వాడవాడాలెళ్ళినారా వారి మేడలు దాటినారా.
వాడవాడాలెళ్ళినారా వారి మేడలు దాటినారా.
అయ్యో పాపకారి బ్రహ్మదేవుడు ఏమి రాతలు రాసినాడు.
బాబగారి బ్రహ్మదేవుడు ఏమి రాత రాసినాడు.
అయ్యో సట్టబడ్డ నాటి గీత కట్టబడ్డ తప్పవోదు.
అయ్యో కట్టబడ్డాని గీత కట్టబడ్డారప్పబోదు.
ఎలా రాసిన రాత ఏడిసిన తప్పవోదు.
ఎలా రాసిన రాత ఎడిసినారప్పబోదు.
మూడు పత్రుల కాడ ఇప్పుడు ఎల్లం వేసినారా.
రాజనామిదిగో కమలాలోల గోపాల బాల రాజనామిదిగో.
కమలాలోల గోపాల బాల నీ రాజనామిదిగో.
కమలాలోల గోపాల బాల రాజనామిదిగో.
రారా కొడుకురాని కొడుకును అడ్డుకోని కన్న తల్లి అడవిల్ల రెండు చిగురాలు సాయే. నాన్న ఎక్కడ వెళ్ళిపోతుంది నాన్న, నాన్న బంగారు నీ ముఖం నాన్న బంగారు కలిసింది నాన్న, నాన్న ఇల్లు సింగడి వేసి నాన్న వెళ్ళిపోతుంది నాన్న.
కూర్చొని వద్దాడు. వాళ్ళు కనిపించారు పట్టుకో. చేది చేది
కన్న తల్లి ఆనాటి కాలం లోపల నలుగురెత్తుకొని 10 మంది మొత్తుకుంటా ఇక్కడ దగ్గర కాటాల గడ్డ కాడికి వచ్చి మరి కాటం మెరిసి ఆ కాటముల ఆ రోజు పౌడంపు మారదను అందబెట్టి ఆ కాటం చుట్టూ తిరిగి ఆ కన్న కొడుకు వరహాల రాజు చేత అగ్గంటి పెడుతున్నారే ఓ తల్లులారా.
కనిపించారు పట్టుకో.
మరి కలకల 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 కన్నీరు పెడుతున్నారు. ఆ కన్న తల్లి ఏమనుకున్నది, నా భర్త చనిపోయింది కాబట్టి సన్నిలో తాను వేత్తనా.
వస్తుందా?
ఆగు ఆగు, తాగినవా? ఈ కట్టంగి ఆడలు పెట్టింది, కట్టంగి మొగళ్ళు పెడితే ఏమైందో.
అయ్యో పాల.
ఓర్చుకో, ఓర్చుకో. అప్పుడు ఆగినవా? ఆగు.
అయ్యో పాలద పిలగాయనమ్మా నాకు బట్టి తాగించారే కొమ్మ.
పాలడ్డ పిలగాయనమ్మా.
నాకు పట్టి తాగించారే బొమ్మ పాలడ్డ
నేను ఒక్కొక్క గుర్తుకు
గుర్తుకు
ఒక్కొక్క గుర్తుకు
గుర్తుకు
రోమాలన్నీ విల్లిన వారాగుంటే ఒళ్ళంతా ఉల్లుతాగా ఉంటే.
రోమాలని బిల్లవారాదుంటే ఒళ్ళంతా వరదాగా ఉంటే వచ్చిన కట్టం కదా తేలితే, వచ్చిన కట్టం కదా తేలితే మొగని పక్కన రాళ్ళు కొడతా, రోళ్ళు కొడతా, అమంటు కొడతా, పక్కొంటు కొడతా, ఆ మంచంలో వండుకున్న ఆయన రెండు బీరి సీసాలు పెడతా. నాకు ఈ మగరాజుల్లో, నాకు ఈ కట్టవద్దుల్లో ఓరి ఎరడమదే ఒయ్యలకు వారాలు, ఎరడమదే ఒయ్యలకు వారాలు. తల్లి కొట్టాలు మరగ తల్లి కొట్టాలు మరగ ఆడవిల్ల బయట పడుతున్నదే.
వానవుడుతున్నదే. ఏడు పూతలు పట్టినయి, కాయల వాగడి కాకలు పట్టినయి, నిన్ను కావు కప్పింది, మినుగుల వర్షం కురిసింది. ఆగో పట్టం వడ్డీలు సుక్కలన్నీ జల్సల్ని ఏనాడు రాలిపోతున్నాయో ఆగో అందుకొరకే అంటారు నాయనా. ఆగో కలగల్ల ముఖం కడిగినా శృంగారం అంటారట, కలగకున్నా శృంగారము అంటారు అని ఆ బిడ్డని తీసుకొని వచ్చి ఎంత ముద్దు ఉన్నావు బిడ్డ, ఎంత రాయగున్నావా నిజాలారి బండ లోపల నీలారి పూల వేసి
మరి ఆ కన్న బిడ్డకు జాలారి బండల్లా ఏడుగురు గాసళ్ళు స్థానాలు వస్తున్నారే ఓ తల్లులారా. ఆ కన్న తల్లికి స్థానం పోసిండ్రు. ఓ తల్లి నీ గర్భసన నీకు అందమైన బిడ్డ పుట్టిందా అని ఆ కన్న తల్లి చేతులు పెట్టంగానే ఆ కన్న తల్లి అడవిలో ముత్యాల కన్నే నాకు పర్వాలేదు అయినా నా కొడుకు వరహాల మహారాజు.
నా కొడుకుతో నాకు అందమైన బిడ్డ పుట్టిందా అని.
ఆ తల్లి ఏనాడు సంబరపడుతున్నదో సంతోషపడుతున్నదో అందుకొరకే అంటారు నాయన, మనిషి ఒక కాలు నిలబడితే ఆవుతులు గాని కాలవేదన ఏనాడు ఆగబోదు. ఆ బిడ్డని ఎత్తుకొని సంబరపడుతున్నది, పచ్చిపాలు పోసుకుంటా పావురంగా దాస్తున్నది, ఉప్పు పాలు పెట్టుకుంటా ఆ బిడ్డని ఏనాడు ఉప్పురంగా పెంచంగా ఎంచంగా పెంచంగా 3 ఏళ్ళ 21 రోజు దినము దగ్గరికి వచ్చిందయ్యా ఓ పెద్దలారా. 21 దినము ఏనాడు దగ్గరికి వచ్చిందో నా బిడ్డ పేరు పెట్టి చిన్నదాన్ని కావాలని సుంకర మల్లన్నతోని చెప్పంగానే ఆగో మిథిలాపురి భర్త వెళ్ళిపోయి ఏడుగురు భట్టు బ్రాహ్మణులని ఏనాడు తీసుకొని వచ్చిండ్రో. ఆగో వచ్చిన బ్రాహ్మణులకు బంగారు పీటలు వేసి పీటల మీద కూర్చుండబెట్టి అయ్యా నా బిడ్డ పేరు పెట్టుమాని ఆ యొక్క బ్రాహ్మణోత్తములతో నీ కన్న తల్లి ముత్యాల గన్నమానే చెప్పంగా ఆగో ఎత్తుమోత పంచంగాలు పాలనేతులల్ల పంచంగాలు కలిగిండ్రు. చూసినట్టు ఉన్నది సూర్యాబలము, చెప్పినట్టు ఉన్నది చంద్రాబలము. ఏకచక్ర మహాసోగితో చక్ర పరమ పండిత, మూడు చక్రియ లోక సంచారి, నాలుగు చక్రియ నవ పండిత, పాంచ చక్రియ పరమ పండిత. ఆగో నీ కొడుకు పేరు వరహాల మహారాజైతే నీ కొడుకు తోడ పుట్టిన ఈ బిడ్డ చెల్లె పేరు చంద్రాల దేవుని పేరు పెట్టిండ్రయ్యా బ్రాహ్మణులేమో. అన్న తోడ అన్న వరహాల మహారాజు తోడ పుట్టిన బిడ్డ పేరు చెల్లె చంద్రాల దేవుని బ్రాహ్మణులు ఏనాడు పేరు పెట్టిండ్రో. వచ్చిన బ్రాహ్మణులకు ఆవుదానము, అన్నదానము, గోదానము, భూదానము, మరి పంచల దానం చేస్తే బ్రాహ్మణులు ఏనాడు వెళ్ళిపోయిండ్రో. ఆనాడు ఆ తల్లి ముత్యాల కన్నా పట్టు చీరలు నింపి పొత్తుల్లో వరిసి పొత్తుల్లో ఆ బిడ్డను అన్నబెట్టి లాలించి లాలి పాటలు ఎట్లా వాడుతున్నదయ్యా ముత్యాల కన్నే ఎట్లా వాడుతున్నది. సందమానవే జాబిల్లి రావే కొండెక్కి రావమ్మ గోగు పువ్వులే. సందమానవే జాబిల్లి రావే కొండెక్కి రావమ్మ గోగు పువ్వులే. అందమైన చందమామ అందరికీ కావాలి, అందుకోను తరము కాదు. నిన్ను ఉన్నావు కాదు పండు నేలగాసే పండు వెలుగుల్లా నీవు పండుకోవే కన్నా బిడ్డ.
శ్రీరాముడు గేటి ఉయ్యాలకు బిడ్డ. బండెక్కి రావమ్మ బంతి పూలు. ఆనాడు కన్న బిడ్డని ఎత్తుకొని పచ్చి పాలు పోసుకుంటా పావురంగా దాస్తుంటే ఉప్పు పాలు పెట్టుకుంటా ఉప్పు రంగ దానంగా 21 రోజు దినము ఎల్లి 22వ రోజు బిడ్డ పెరుగుతున్నదయ్యా ఓ పెద్దలారా. పిల్లగా.